నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్లో రాహుల్ గాంధీ ఏమైనా కుట్ర చేస్తాడా? రాహుల్ గాంధీయే కాదు, ప్రియాంక వాద్రా కూడా ఈ మధ్య మాట్లాడితే రోడ్డు మీదకి వచ్చి నిరసనలు చేయండి, ఇక్కడ జంజీలు ఇట్లున్నారు, జంజీలు బయటికి రా అంటే రెచ్చగొట్టి భారతదేశంలో ఒక అనిశ్చితి తీసుకురావడానికి ఏదైనా కుట్ర జరుగుతోందా? నిజంగా కూడా రాహుల్ వ్యవహరిస్తున్న తీరు ఉమర్ ఖలీద్ కంటే పెద్ద దేశద్రోహితనమా? ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో జరుగుతున్న పెద్ద చర్చ. ఎందుకంటే మనందరికీ తెలుసు, రాహుల్ గాంధీ ఒక కలర్ ఫోటో చూపించిండ్రు, ఓటర్ లిస్ట్, పెద్ద ఓటర్ లిస్ట్ చూపించిండ్రు, అందులో ఒక కలర్ ఫోటోతో ఉన్న ఒక మోడల్ని చూపించిండ్రు. నాకు తెలియక అడుగుతా, ఓటర్ ఐడి అనేది కలర్ ఫోటోతో ఉంటుందా? ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి అవారా సీనన్న అనే అతను సవాల్ కూడా చేసిండు, అది గనక ఒరిజినల్ అని నిరూపిస్తే తక్షణమే పది లక్షలు ఇస్తామని. ఇక రాహుల్ గాంధీ హైడ్రోజన్ బాంబు పేరుతో చేసింది పెద్ద నాటకం. అతను పీపీటీలో చూపిన ఫోటో ఎన్నికల కమిషన్ అధికారిక ఓటర్ లిస్ట్లో లేదు, అది ఉంది అని నిరూపిస్తే పది లక్షలు ఇస్తా అంటున్నాడు శ్రీనివాసన్న. ఈసీ రాజకీయ పార్టీలకు ఇచ్చే ఓటర్ లిస్ట్లో ఓటర్ ఫోటోలు బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి, కానీ కలర్లో ఉండవు. అధికారికంగా ఇచ్చే లిస్ట్లో ఫోటోలు లేకుండా ఓన్లీ టెక్స్ట్ మాత్రమే ఉంటుంది. కలర్ ఫోటోతో ఓటర్ లిస్ట్ రావడం అనేది లేదా డౌన్లోడ్ చేశామనేది ఒక పెద్ద అబద్ధం. ఈ అబద్ధంతో రాహుల్ గాంధీ ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం సాధించాలనుకుంటున్నాడు? హా? దేశాన్ని కుట్రలు చేయడానికి ఇలాంటి ఒక అబద్ధాన్ని, ఇలాంటి ఒక మోసాన్ని ఉపయోగించుకుంటున్నారా? ఇది మయన్మార్లో ఏదో అమెరికన్ లేదా చైనీస్ ఏజెన్సీ చేత చేయించిన ఫేక్ ఓటర్ డేటానా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇక రాహుల్ గాంధీ చెప్పిన పేర్లలో అందరూ ఓట్లు వేశారు. అలాగే ఇచ్చిన ఇంటి నెంబర్లో అరవై ఆరు మంది ఓట్ల ఓటర్లు ఉన్నారు. ఆ ఇంటి యజమాని స్వయంగా దాన్ని ధృవీకరించారు. ఇక రాహుల్ ఆరోపణలు నిజమైతే భారత రాష్ట్రపతి గారికి, సుప్రీంకోర్టుకి రాతపూర్వకంగా కంప్లైంట్ పెట్టొచ్చు, ఈసీకి రాతపూర్వకంగా నిలదీయొచ్చు. కానీ ఇవన్నీ వదిలేసి మాట్లాడితే ఓ స్క్రీన్ పెట్టుకొని మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చే విధంగా పుట్టలు నోరు తెరిస్తే అబద్ధం అంటారు చూసినరా? ఆ లెవెల్లో ఎందుకు? నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే నిలది, రాయి, కంప్లైంట్ పెట్టు, ఎంక్వైరీ చేయించు. గవి కాకుండా ఏదో స్క్రీన్ మీద చూపించేసి నేను గొప్ప అనిపించుకుంటే అయిపోద్దా? భారత్లో నేపాలు, బంగ్లాదేశ్, శ్రీలంక తరహా తిరుగుబాటుకు రాహుల్ గాంధీ కుట్ర చేస్తున్నాడు అనే ఒక చర్చ నడుస్తోంది. భారత్లోని జెంజీ అనే ఏదైతే అంటున్నాడో వాళ్ళకి నేరుగా తిరుగుబాటుకు పిలుపునిస్తున్నాడు.
రాహుల్ గాంధీ చేసినా చేస్తున్న నేరం దేశద్రోహి నేరంతో సమానం. ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమామ్లు చేసిన అత్యంత దారుణమైన దేశద్రోహ నేరంతో సమానమైన నేరం చేశారు అని అవారా సీనన్న చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. కేవలం నెహ్రూ, ఇందిరా లాంటి పెద్ద కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఈయన మీద చర్యలకు కేంద్రం ఆలోచిస్తూ ఉన్నట్లుంది, అంతేగాని ఇంకొక క్వాలిఫికేషనే లేదు ఈయనకు. ఓటర్ లిస్ట్లోని ఆ కలర్ ఫోటో మీద చేసిన ఆరోపణకి కట్టుబడి ఉన్నా, దాన్ని నేను ఫేక్ అంటున్నా, మీరు గనక అది ఒరిజినల్ అని నిరూపిస్తే, ప్రూవ్ చేస్తే పది లక్షలు ఇస్తా అని ఓపెన్ సవాల్ విసిరాడు. కానీ నిరూపించలేకపోతే రాహుల్ గాంధీ దేశానికి క్షమాపణ చెప్పాలి, దమ్ముందా ఈ సవాల్ని తీసుకోవడానికి అంటున్నాడు. మరి రాహుల్ గాంధీకి ఇలాంటి సవాళ్ళని తీసుకునే దమ్ముందని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇట్లా రాయేయడం, ఆడ నుంచి పోవడం, అది కనీసం తప్పు అని తెలిస్తే అయ్యో తప్పైందని చెప్పే ఇంగిత జ్ఞానం లేకపోవడం అనేది రాహుల్ గాంధీ దగ్గర చాలా సందర్భాల్లో చూసిండ్రు దేశ జనాభా. ఇప్పుడు అవారా సీనన్న మళ్ళీ క్షమాపణ దేశానికి చెప్తాడు అనుకోవడం కూడా నాకు తెలిసి భ్రమేనేమో. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు మనస్సాక్షి, పశ్చాత్తాపం అనేది ఉండదు. పదవి అనే ఆకాంక్ష, దేశంలో చిచ్చు పెట్టాలి, ఈ దేశాన్ని ఎప్పటికప్పుడు తక్కువ చేయాలి అనే భావన తప్ప. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.